యూపీఏ భాగస్వామ్య పక్షాలని ఒకటి చేసి జాతీయ ప్రత్యామ్నాయం ద్వారా భారతీయ జనతా పార్టీకి దిమ్మ తిరిగే కౌంటర్ ఇస్తానన్నది చంద్రబాబు నాయుడు శపథం. దానికి అనుగుణంగానే తెలుగుదేశం శ్రేణులందరూ కూడా చంద్రబాబు నాయుడు అలా కొట్టగలిగినటువంటి సమర్థుడు, దేశ రాజకీయాల్ని మార్చగలిగినటువంటి సమర్థుడు, మోడీని దెబ్బ కొట్టగలిగిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు అనేటువంటి ఉద్దేశంతోనే కేడర్ అంతా కూడా సపోర్ట్ చేస్తుంది. మోడీని ఎంత చంద్రబాబు నాయుడు ప్రజాస్వామికవాది అనేటువంటి తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా నమ్మేటువంటి కాన్సెప్ట్. ఈ నేపథ్యంలోనే జరుగుతున్నటువంటి రాజకీయం. అయితే ప్రధ రాహుల్ని ప్రధానిని చేయడానికి సంబంధించి ఇక్కడ ఒక క్లారిటీ కావాల్సింది, ఒక కన్ఫ్యూజన్ ఏముందంటే యూపీఏ భాగస్వామ్య పక్షాలు, రెండోది యూపీఏకి భావసారూప్యత ఉండి విడిగా పోటీ చేస్తున్నటువంటి పక్షాలు. ఈ విడిగా పోటీ చేసే పక్షాలను యూపీఏలోకి తీసుకొచ్చే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడిని కలుపుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఈవెన్ తెలంగాణలో నష్టపోయినా కూడా, నష్టపోతామని తెలిసినా కూడా కలుపుకునడానికి కారణం అదే. గతంలో విభజనకు ముందు గనక తెలంగాణ రాష్ట్ర సమితి తమతో కలుస్తుందని చెప్పి ఎట్లయితే నిర్ణయం తీసుకున్నారో మొన్నటి నిర్ణయానికి కూడా రీజన్ అదే. అయితే ఇక్కడ పోను పోను ఒక అయోమయం ఏంటంటే మోడీ దిగిపోవాలన్నటువంటి ఆకాంక్ష ఉన్న వాళ్లే అఖిలేష్ యాదవ్ కానీ, మాయావతి కానీ, బీఎస్పీ కానీ, ఎస్పీ కానీ. కానీ వాళ్ళిద్దరూ మాత్రం ఇటు పొత్తు పెట్టుకోమంటున్నారు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్కి రాయబరేలీ, అమేధిలో పోటీ చేయండి చాలు, ఆ రెండు తప్పించి మీకు సీన్ ఇవ్వమని చెప్తున్నారు. ఆ కూటమిలో నుంచి వాళ్ళని వెలివేశారు. మరి ఇప్పుడు ఆ ఇద్దరిని కలుపుకొచ్చేటువంటి ప్రయత్నంలో చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేసినా సాధ్యం కాలేదు. ఇది నెంబర్ వన్. రెండవది ఆమ్ ఆద్మీ పార్టీ. ఆమ్ ఆద్మీ పార్టీని కాంగ్రెస్ పార్టీ యాక్సెప్ట్ చేయలేదు, పొత్తు అక్కర్లేదు పొమ్మంది. ఆమ్ ఆద్మీ పార్టీ మొన్ననే రాహుల్ గాంధీతో పాటు సభల మీద వేదికల మీద చెయ్యి చెయ్యి పట్టుకున్నారు, అందరూ చేతులు ఎత్తారు. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీని కాంగ్రెస్తో కలిపిచ్చి పొత్తు పెట్టించడం అనేటువంటిది సాధ్యం కావట్లేదు. ఇకపోతే ఒక డిఎంకే మాత్రం కాంగ్రెస్ పార్టీతో అసలు ఇంకా ఏ ఇది లేకుండా కుదిరిపోయింది. ఇంకొక వైపున మధ్యప్రదేశ్లో మాయావతి కుదరదంటుంది, అక్కడ అంటే బీఎస్పీ కలవడానికి కుదరదంటుంది, అంటే బీఎస్పీ కలవడానికి అక్కడ కాంగ్రెస్ ఒప్పుకోవట్లేదు. ఇంకొక వైపున చూస్తే కర్ణాటకలో జేడీఎస్ని ఫుల్గా ఆడుకుంటుంది కాంగ్రెస్ పార్టీ, అక్కడ పొత్తులకు సంబంధించి వాళ్ళ డిమాండ్ ఏం నెరవేర్చేటువంటి పరిస్థితి లేదు. మమతా బెనర్జీ ఆమె కాంగ్రెస్తో పొత్తుకు సంబంధించి ఏం క్లారిటీ ఇవ్వట్లేదు, తన ప్రధానమంత్రి అభ్యర్థిత్వం కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకోవైపున తనే తెలుగుదేశం పార్టీ తెలంగాణలో అయితే పొత్తుకోకే అంటుంది, కానీ ఆంధ్రప్రదేశ్లో పొత్తు లేదంటుంది. ఇలాగ చూస్తే ఓవరాల్గా దేశవ్యాప్తంగా పరిణామాలను చూసుకుంటుంటే కాంగ్రెస్లో కలపాలనుకున్నటువంటి ఏవైతే పార్టీలు ఉన్నాయో కొత్తగా వచ్చి యాడ్ అవ్వాల్సినటువంటి తృతీయ భాగస్వామ్య పక్ష పార్టీలు కొత్తగా యాడ్ అవుతున్నటువంటి ప్రజలు శివసేన, అకాలీదళ్ కలుస్తారనుకున్నారు, చంద్రబాబు వచ్చి తీసుకొస్తారంటే వాళ్ళిద్దరూ కూడా ఇటు బీజేపీతోనే పొత్తు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కొత్తగా అయితే కాంగ్రెస్కి యాడ్ అయినటువంటి ఇంకో పక్కన వామపక్షాలు, వామపక్షాలు మేము విడిగా పోటీ చేస్తాం, అవసరమైతే ఎన్నికల తర్వాత పరిస్థితులను బట్టి మద్దతు ఇవ్వాలా లేదా అన్నది నిర్ణయించుకుంటాం అంటున్నారు. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే కాంగ్రెస్తో కలుస్తున్నటువంటి కొత్తదైతే ఏం కనిపించట్లేదు, ఉన్నటువంటి వాటిలోనే జారిపోయినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఇట్లాంటి సిచ్యుయేషన్లో మరి రాహుల్ గాంధీని ప్రధాని చేయాలా, లేకపోతే శరద్ పవార్ని ప్రధాని చేయాలా, లేదా మాయావతిని ప్రధాని చేయాలా? మోడీకి ప్రత్యామ్నాయాన్ని తయారు చేస్తానంటున్నటువంటి చంద్రబాబు వీళ్ళల్లో ఎవరిని ప్రధాన అభ్యర్థిగా చూసి ఆంధ్ర ప్రజల్ని ఓటేయమంటారు? అలాగే వీళ్ళందరినీ కలపడం అంటే వీళ్ళందరూ కలిస్తేనే కదా సంకీర్ణ ప్రభుత్వం, యాంటీ మోడీ సర్కార్ రావాలంటే యూపీఏతో పాటుగా థర్డ్ ఫ్రంట్ కూడా రావాలి. మరి వాళ్ళిద్దరూ కలవకుండా లేదా వాళ్ళిద్దరూ కలిస్తే ఇట్లాగే అతుకుల బొంతలాగా పద్దాక ఉంటే అది దేశ ప్రయోజనాలకు ఉపయోగపడుతుందా? లేదు వాళ్ళందరూ ఇప్పుడు ఎందుకు కలవరు, తర్వాత ఎట్లా కలుస్తారు? అలా రేపొద్దున కలుస్తారులే అని నమ్మి ఓటెయ్యాలా, లేకపోతే ఇప్పుడు కలవకపోవడాన్ని చూసి ఓటెయ్యాలా, లేదా వాళ్ళ కలయిక కలవకపోవడానికి కారణం ఏంటన్నది గ్రహించి తర్వాత కలుస్తారులే అని నమ్మి ఓటెయ్యాలా, లేదంటే బాబుని చూసి ఓటేసి వీళ్ళందరూ కలుస్తారు అనుకోవాలా? ఇవి అయోమయం. మరి తీరుతుందా లేదో చూద్దాం.